ఏ వ్యక్తి అయితే ప్రజలకు నేను అండగా నిలుస్తాను, ఈ యాజమాన్యాలకు వ్యతిరేకంగా పోరాడతాను, ఇవి రావడానికి వీలేదని చెప్పాడో వాళ్ళకి అమ్ముడు పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని జైలు పాలు చేసినటువంటి నేపథ్యం ఉంది. అక్కడ యాష్ పాండ్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ యాష్ పాండ్ల ద్వారా కాంట్రాక్ట్లో డబ్బులు గుంజుకొని వాళ్ళ మీద కాలుష్యం నేరుగా దేవరదెబ్బ గిరిజన కాలనీ మీద వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను చంద్రమోహన్ని కోరుకునేది, వద్దు చంద్రమోహన్, నువ్వు ఐదు కోట్లకో పది కోట్లకో ఆశపడి, ఐదు కోట్లకో పది కోట్లకో నువ్వు ఆశపడి ఒక సంస్థ ఈరోజు అభివృద్ధి చెందుతుంటే పోర్టు, దాని మీద నువ్వు లంచం కోసమో లేకపోతే నీ అవినీతికో లేకపోతే నువ్వు చందాలకో వాళ్ళ మీద అభండాలు వేసి ఆ పోర్టును మూసేస్తే నీకు కనీసం ఆ రోజు జీజారావు చెప్పినటువంటి మాట ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకుంటే తల్లి లాంటి పోర్టు మీద నువ్వు అభండాలు వేస్తున్నావు గుర్తుంచుకోని అన్నాడు ఆయన. వాస్తవమే, ఒక అభివృద్ధి ఎంత కష్టపడితే ఒక అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రాంతానికి వస్తుంది, ఇన్ని పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమలకు మనం చేతనైతే అండదండగా ఉండాలని తప్ప నీ స్వార్థ ప్రయోజనాల కోసమో నీకు వాళ్ళు ముడుపులు ఇవ్వలేదనో వాళ్ళ మీద నువ్వు దాడి చేసి ఎన్నికల దగ్గరకు వస్తున్నావు కాబట్టి నీ చందాలు నీ దందాలు అన్నీ కూడా ప్రజలు ఈరోజు నిన్ను ఏసడించుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే పారిశ్రామిక పురోగతికి అడ్డంకిగా మారేటువంటి విధంగా నీ ఐదు పది కోట్ల కోసం ఒక అభివృద్ధి మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటువంటి విధంగా అభివృద్ధి మీద దాన్ని పూర్తిగా నీ ఆలోచన ఏ విధంగా కనిపించింది అంటే, నాకు నేను అడిగిన మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మీరు లేకపోయినా నాకు పర్వాలే, ప్రజల అవసరం నాకు లేదు, నా అవసరమే, నా స్వార్థమే, నాకు మీరు ఉపయోగపడతారా లేదా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అవసరం లేదు, ఇక్కడ ఉండే వాళ్ళకి అభివృద్ధి అవసరం లేదు, నాకు నేను అడిగినంత మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే మీరు వెళ్ళిపోండి అనేటువంటి విధంగా ఒక పోర్ట్ నేను అనేక సందర్భాలు చెప్పా. మాకు దాంతో రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి పోర్టు, చంద్రబాబు నాయుడు తేవలేకపోయినటువంటి పోర్టు, మాకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది దాని మీద అంటే అవన్నీ పక్కన పెట్టి నాకు మీరు ఇంత ఇస్తారా లేదా, ఎందుకు ఇస్తారు నీకు, ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, పాపం చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, నేను వస్తే నేను వస్తే, నువ్వు ఏడుకొస్తావు, నీ ప్రభుత్వం ఏడుకొస్తుంది. మాట్లాడితే రెండు నెలలు రెండు నెలలు రెండు నెలల లోపల నువ్వు చందాలు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నావు. అందరికీ ఫోన్లు చేసి రెండు నెలల్లో వస్తా, రెండు నెలల్లో వస్తా, రెండు నెలల్లో వస్తా అని చెప్పి చెప్పాను నేను. ఇప్పుడు ఒకవేళ నువ్వు రెండు నెలల్లో వచ్చేవాడు అయితే చంద్రబాబు ఫోన్ నాకే వచ్చింది సర్వేపల్లి నియోజకవర్గ ఓటర్గా సివిఆర్ కాలు. ఆయన స్పష్టంగా చెప్పాడు, ఆయన మీ నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరిని కోరుకుంటారు అని అడిగాడు ఆయన.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold. Grand opening on twenty five one twenty twenty four.
అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు చెప్తున్నావు సర్వే మొత్తం పగిలిపోయింది, మొత్తం అసలు సర్వే చేస్తా ఉంటే అసలు కంప్యూటర్ పగిలిపోతా ఉంది మామూలుగా, ఆ గ్రాఫ్ ఎత్తుకోలేక అన్నాను నేను. అంత కంప్యూటర్కి మించేటువంటి గ్రాఫ్ నీకు వచ్చే పరిస్థితి ఉంటే, అంత పగిలిపోయేటువంటి సర్వే వస్తే ఆయన ఎందుకు పాపం ఫోన్లు చేసి మీకు ఎవరు అభ్యర్థి కావాలని చెప్పి చెప్పి వెతుకులాడుతున్నాడు పాపం. అంటే ఏం నువ్వు పనికిరావా, నువ్వు పనికి రాలేదనేటువంటి నిర్ణయానికి వాళ్ళు వచ్చారా? పార్టీయే నువ్వు పనికి రాలేదనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను పనికొస్తా, నా పరిస్థితి బ్రహ్మాండంగా ఉందని నువ్వు అనుకుంటే ఎట్లా? నిన్ను పరీక్షించేటువంటి వైద్యుడు చెప్పాలి నీ పరిస్థితి. నువ్వు పాపం బక్క పలచటువంటి వాడివి, నీ పరిస్థితి ఎట్టుందంటే కొండ ముందు నిలబడి ఎలుక తోకాడిచ్చి చూసావా కొండనంతా నేను ఢీకొన్నాను, కొండ ముందు నేను ఇది చేశాను అన్నట్టుగా నువ్వు పోయి ఈ యాజమాన్యాల ముందు వాళ్ళ ముందు పోయి నువ్వు తోకాడిస్తే ఎలుకలాగా, నువ్వు ఎలుక లాంటి వాడివి. ఎలుక ఎలుగుబంటి అవతారం ఎత్తలేదు ఎప్పటికీ. నీ ప్రాణమేమో ఎలుకంతా, నీ చేష్టలేమో ఎలుగుబంటిలాగా ఏదో ఒకటి పీకాలా పెరక తినాలనేటువంటి ఆలోచన. కాబట్టి ఎలుక అనేటువంటిది చంద్రమోహన్, ఎలుక ఎలుకగా ఉంటుంది తప్ప ఎలుగుబంటి కాదు.